గత కేసీఆర్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన అధికారుల్లో రోజురోజుకు టెన్షన్ పెరిగిపోతోంది. నాడు ఓ వెలుగు వెలిగిన అధికారులకు ఇప్పుడు అరెస్ట్ల భయం పట్టుకుంది. ఫార్ములా ఈ కార్ డీల్ నుంచి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వరకు రోజుకు అధికారి పేరు బయటికి వస్తూ ఉండటంతో ఎప్పుడు ఎవరు అరెస్ట్ అవుతారోనని అధికారుల్లో గుబులు రేపుతోంది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఓవైపు ప్రజాపాలనతో ప్రజలకు దగ్గరవుతూనే మరోవైపు గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలపై ఫోకస్ పెట్టింది. గత ప్రభుత్వంలో ప్రతి శాఖలో జరిగిన తప్పిదాలను ఫోకస్ చేస్తూ యాక్షన్లోకి దిగింది. దీంతో గత ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన అధికారుల్లో కలవరం మొదలైంది. కేసీఆర్ ప్రభుత్వం చేసిన తప్పిదాలపై అంశాల వారీగా విచారణకు రేవంత్ సర్కార్ ఆదేశించడంతో అధికారులకు అరెస్టుల భయం పట్టుకుంది. నాడు కేసీఆర్ సర్కారులో సుదీర్ఘకాలం పాటు పనిచేసిన అధికారులు పరిపాలనలో అన్నీ తామై చక్రం తిప్పారు. ఈ లిస్టులో సీఎస్ గా పనిచేసిన సోమేష్ కుమార్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన Arvind, Rajat Kumar, Transco Genco M D Prabhakar Rao, task force chief Radhakrishnarao, Smita Sabharwal, రవాణా శాఖ deputy commissioner Paparao, Cyberabad commissioner Stephen రవీంద్రతో పాటు ఇంకా కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ల పేర్లు ప్రముఖంగా ఉన్నాయి. వీళ్లందరిపై నాడు పీసీసీ చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి చాలాసార్లు ఘాటైన విమర్శలు చేశారు. అంతేకాదు, తాము అధికారంలోకి వస్తే వీళ్లను ఎవ్వరినీ వదిలిపెట్టమని, జైలుకు పంపిస్తామని బహిరంగంగానే వార్నింగ్ ఇచ్చారు. అన్నట్లుగానే రేవంత్ సీఎం అయ్యాక నాటి అధికారుల చుట్టూ కేసుల ఉచ్చు బిగిస్తూ ఉండడంతో వాళ్లలో టెన్షన్ పెరుగుతోంది. ఫార్ములా ఈ కారు నిర్వహణ డీల్లో జరిగిన అక్రమాలపై రేవంత్ సర్కారు విచారణకు ఆదేశించడంతో వ్యవహారం అరవింద్ కుమార్ మెడకు చుట్టుకుంది. ఓఆర్ఆర్ లీజు, భూముల వేలం, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖలో అవినీతిపై గతంలో అరవింద్ కుమార్, రేవంత్ రెడ్డి కోర్టు వరకు వెళ్లారు. ఇక ఫార్ములా ఈ కారు డీల్లో యాభై ఐదు కోట్ల గోల్మాల్లో అరవింద్ అడ్డంగా దొరకడంతో ఇప్పుడు విచారణ మొదలైంది. రేపో మాపో అరవింద్ కుమార్ అరెస్ట్ వరకు వెళ్లే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ఇక సోమేష్ కుమార్ సీఎస్ గా కేసీఆర్ కు అత్యంత సన్నిహితంగా మెలిగిన అధికారి. ధరణి గోల్మాల్లో నాటి సర్కారు భూముల కేటాయింపుల్లో సోమేష్ తన పరిధి దాటి వ్యవహరించారన్న విమర్శలు ఉన్నాయి. దీంతో రేవంత్ లిస్టులో సోమేష్ కూడా టాప్ ప్రయారిటీలో ఉన్న అధికారి. ఇబ్రహీంపట్నంలో ల్యాండ్ వ్యవహారం ఇప్పుడు సోమేష్ కుమార్ మెడకు చుట్టుకుంది. అంతేకాదు, ధరణి అక్రమాలపై పూర్తిస్థాయి విచారణ మొదలైతే లిస్టులో ఫస్ట్ సోమేష్ కుమార్ ఉంటారన్న చర్చ వినిపిస్తోంది.
కేసీఆర్ సర్కార్లో ట్రాన్స్కో, జెన్కో ఎండీ ప్రభాకర్ రావు ఎంతో కీలకంగా పనిచేసిన అధికారి. కేసీఆర్ కు అత్యంత సన్నిహిత అధికారిగా ప్రభాకర్ రావుకు పేరుంది. విద్యుత్ కొనుగోళ్లలో కీలకంగా వ్యవహరించారన్న విమర్శలు ఉన్నాయి. రేవంత్ ప్రభుత్వం ఏర్పాటు కాగానే ప్రభాకర్ రావు తన ఎండీ పదవికి రాజీనామా చేశారు. అయితే ప్రస్తుతం విద్యుత్ కొనుగోళ్లు, ఆ శాఖలో జరిగిన అక్రమాలు, అవకతవకలపై సమాచారం తీసుకుంటున్న రేవంత్ ఇది పూర్తి కాగానే ప్రభాకర్ రావుపై యాక్షన్లోకి దిగే అవకాశం ఉంది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు కుంగుబాటుపై విజిలెన్స్ విచారణ పూర్తయితే నాటి ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన రజత్ కుమార్ పై కూడా చర్యలు తప్పని పరిస్థితి. ఇక నాడు సీఎంఓలో చక్రం తిప్పిన స్మితా సబర్వాల్ను ఇప్పటికే లూప్ లైన్ పోస్టుకు పరిమితం చేసింది రేవంత్ సర్కార్. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడులో నాడు రేవంత్ లిస్టులో ఉన్న పోలీస్ అధికారుల్లో దడ పుడుతోంది. ఇప్పటికే ట్యాపింగ్ కేసులో మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, నాటి టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావులు అరెస్ట్ అయ్యారు. అప్పట్లో సైబరాబాద్ కమిషనర్గా పనిచేసిన స్టీఫెన్ రవీంద్ర చుట్టూ ఉచ్చు బిగుస్తోందన్న చర్చ ఉంది. తెరపైకి వస్తున్న కేసులు, విచారణ, అరెస్ట్ చూస్తుంటే త్వరలోనే గత సర్కారులో కీలకంగా చక్రం తిప్పిన మరింత మంది అధికారులకు ఇబ్బందులు తప్పవనే చర్చ జరుగుతోంది.